మీరు ఇచ్చినటువంటి భూమికి సంబంధించిన సమస్య ఆనాడు నేను పాదయాత్రలో పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు మొదలుపెట్టిన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా రావటం జరిగింది. ఆ రోజు మీరందరూ కలిసి స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యని మా దృష్టికి తీసుకొచ్చారు. ఆనాడు నాతో పాటు జీవితం మొత్తం ప్రజల కోసం అంకితం చేసి తన జీవితమే భూ పోరాటం అని చెప్పి ప్రజాయుద్ధ నౌకగా పేరుగాంచిన మనందరి ఆనాటి ప్రీతమ నాయకుడు శ్రీ గద్దరన్న గారు కూడా నాతో పాటు ఇక్కడ రావటం జరిగింది. మీ అందరి సమస్యలు కూడా వినటం జరిగింది. మీ సమస్యలన్నీ కూడా సహేతుకమైనటువంటి సమస్యలని, ఆ సమస్యల పరిష్కారం చూపించాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా ఆ రోజు కోరుకోవటమే కాకుండా చేయాలని డిమాండ్ కూడా చేశాం. ఈరోజు చందనవల్లి గ్రామంలో ఇక్కడ ఒక సోలార్ ప్లాంట్ సంబంధించి ఒక ప్రారంభోత్సవం ఉంది, రావాలి అన్నప్పుడు సరే కనీసం ఆ పేరు మీదైనా వచ్చి మళ్ళీ మీ అందరినీ కలవచ్చని, మీ సమస్యని పరిష్కారం కోసం నేను చేయాల్సిన ప్రయత్నంలో భాగంగా ఏ రకంగా చేయాలో ఒకసారి మీ అందరితో కూడా మాట్లాడితే బాగుంటుందనే ఆలోచనతో నేను వెంటనే ఒప్పుకొని ఇక్కడ రావటం జరిగింది. మీరు చెప్పినటువంటి ఈ సమస్యలు ఇందులో వరుసగా ఉన్నాయి. ఎంజాయ్మెంట్ సర్వే సంబంధించి కానీ కొద్దిమంది అసలు ఇందులో భూమిలో లేనటువంటి వాళ్ళు కూడా సర్వే చేసి కాంపన్సేషన్ ఇచ్చారని, అసలు భూమిలో ఉన్నటువంటి వాళ్ళకి కాంపన్సేషన్ రాలేదని, కొద్దిమందికి కాంపన్సేషన్ వచ్చినా పూర్తి ఎక్స్టెంట్గా ఉన్నటువంటి భూమికి రాలేదని, ఇట్లా రకరకాల అవకతవకలతో కూడినటువంటి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ పెద్ద ఎత్తున జరిగిందని, ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు కూడా అసలైన అర్హత కలిగినటువంటి భూమి పైన ఉన్నటువంటి నిరుపేద ప్రజలకు రాకుండా వేరే వాళ్ళ చేతుల్లో కూడా పోయిందని చెప్పి చాలా స్పష్టంగా ఆనాడు చెప్పారు, ఈనాడు కూడా చెప్తా ఉన్నారు, రాసిచ్చిన దాంట్లో కూడా ఉంది. అంతే కదమ్మా. దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి ఎంక్వైరీ చేపించి నిజమైన అర్హత కలిగినటువంటి భూమికి సంబంధించిన లబ్ధిదారులకి మేలు జరిగేటట్టుగా చూడమని ఆనాడు చెప్పారు, ఈనాడు కూడా చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా నేను మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాను, నిజమైన లబ్ధిదారులకి మేలు జరిగేటట్టుగా కాంపన్సేషన్ వాళ్ళకే వచ్చేటట్టుగా చేసి చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది, చేస్తానని కూడా చెప్తాం.